తక్కువ ధరల్లో ట్రెండీ దుస్తులను అందిస్తున్న షాప్పై local18 ప్రత్యేకతనాన్ని మీకోసం అందిస్తుంది. తక్కువ ధరల్లో అధునాతన దుస్తులను అందించడంపై యువకుడు ఏమన్నాడు?
మన షాప్లో వచ్చేసి shirts, pants, formal pants, formal shirts, night pants, shorts, T shirts, trousers అన్ని రకాల వెరైటీస్ మన జెంట్స్కి సంబంధించి ప్రతి ఒక్క ఐటమ్ మన దానిలో అవైలబుల్గా ఉంటుంది.
అంటే
చాలా డిఫరెంట్ మోడల్స్, అన్ని లేటెస్ట్ మోడల్స్. ఇంకా మళ్ళీ ప్రతిదీ అప్డేట్ ఉంటుంది మనది, ఎప్పటికప్పుడు ఫాస్ట్ అప్డేట్ ఉంటుంది.
కరోనా విపత్కర సమయంలో కూడా పలు సేవా కార్యక్రమాలు చేస్తూ ఇప్పటికి కూడా నిర్విఘ్నంగా సేవా కార్యక్రమాలు రోషన్ ఫ్యాషన్స్ ఆధ్వర్యంలో చేస్తున్నట్టు తెలిసింది. అసలు అది చేయడానికి గల ప్రధాన కారణం?
ఇంకా మనం కూడా చాలా లో రేంజ్ నుంచి వచ్చాం కాబట్టి ఇంకా అన్నీ చూసుకుంటూ పెరిగాం, కష్టకాలం నుంచి వచ్చాం కాబట్టి ఇంకా మనం సంపాదించిన దాంట్లో కొంత సాయం చేస్తూ మూవ్ కావాలనేది నాకు వచ్చిన ఆలోచన. దాన్ని నిర్వర్తించుకుంటూ వెళ్తున్నాను. చాలా తక్కువ ప్రైజ్లలో మ్యాక్సిమం మనమే తక్కువ ఇస్తున్నాం అండి. లో ప్రైజ్ అంటే లో ప్రైజ్లో సేల్ చేస్తున్నాం. వాళ్ళు ఆన్లైన్లో చూసుకున్నా కూడా ఆన్లైన్ కన్నా చాలా తక్కువ ప్రైజ్లు ఉంటే బయట ఏ షాప్లలో చూసుకున్నా కూడా వాళ్ళకన్నా తక్కువ ప్రైజ్లో మనం సేల్ చేస్తున్నాం కాబట్టి ఇంత సక్సెస్ రేట్ని అనుభవిస్తున్నామండి. మన షాప్ వచ్చేసి మార్నింగ్ 8:30 నుంచి నైట్ 11, 10:30 ఇలా. అంటే ఒకవేళ మన షాప్ క్లోజ్ చేసినా కూడా ఎవరికైనా ఎమర్జెన్సీ ఉన్నా, ఫంక్షన్స్ ఉన్నా కూడా మళ్ళీ వచ్చి షాప్ తీసి మళ్ళీ వాళ్ళకి అవైలబుల్గా మేము అన్ని ఫెసిలిటీస్ చూస్తూ సేల్ చేస్తాం. మనం దాదాపు ప్రతి ఒక్క మోడల్ ఉంటుంది మన లో రేంజ్ నుంచి హై రేంజ్ దాకా. 999, 3 jeans, 3 shirts first మనం దీంతోనే స్టార్ట్ అయ్యాం. ఇది అలాగే ఇంకా కొంచెం ప్రీమియం కావాలన్నా కూడా ప్రీమియం వాళ్ళకి అందించడానికి కూడా మేము ప్రీమియం కూడా ఇప్పుడు మెయింటైన్ చేస్తున్నాం అన్ని రకాలుగా. మీరు స్టార్టింగ్లో రేంజ్ నుంచి హై రేంజ్ దాకా మన దగ్గర అన్ని వెరైటీస్, అన్ని మోడల్స్ ఉన్నాయి.